నమస్తే అందరికీ హ్యాపీ రక్షాబంధన్. నాకు రాఖీ పండుగ అంటే చాలా చాలా స్పెషల్. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్కచెల్లెళ్ళే అనమాట. ఇంకా నేను మా చెల్లె పుట్టిన తర్వాత మా అమ్మకి మళ్ళీ బిడ్డనే పుడుతుందని చాలా మంది మీ అమ్మ సాలే వస్తుంది అట్లా అని అన్నారంట. చాలా భయపడిందంట మా అమ్మ, నాకు కొడుకు పుట్టాలి ఎట్లయినా అనేసి. మా అదృష్టం కొద్ది అయితే మా తమ్ముడైతే పుట్టిండు. మా ఈ ఇద్దరు అక్కల ముద్దుల తమ్ముడు. మా అమ్మ వాళ్ళ బాధ మొత్తం వాళ్ళు ఫ్యూచర్లో బాధపడినట్టు మేము బాధపడకూడదు అని. మా అమ్మ వాళ్ళకి అన్నదమ్ములు లేరనేసి ఇంతవరకు ఎవరింటికి కూడా పోయి రాఖీ కట్టలేదు. ఎందుకంటే ఏదో ఒకటి అంటారు వెనకాల. మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ప్రేమతోని కట్టినప్పుడు కట్టిపించుకోండి, మీ నుంచి ఏదో ఆశిస్తారని కాదు. మా అమ్మ వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలైనందుకు మా అమ్మ వాళ్ళ పిల్లలందరికీ ఇద్దరిద్దరు కొడుకులు అనమాట. ఇంకా మేము ఇప్పుడు ఆడపిల్లల కోసం వెతుక్కోవాలి. ఇంతకీ అన్నదమ్ములందరికీ రాఖీ కట్టినరా? మా తమ్ముడికి నేను మా చెల్లె ప్రామిస్ చేస్తున్నాం, మా తమ్ముడిని కంటికి రెప్పలా కాపాడుకుంటాం. వీడియో నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.